Hello friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఇంకో మంచి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు ఉప్మా అంటే సేమియా, గోధుమ నూక, బొంబాయి రవ్వ ఉప్మా ఇవే చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు పెసలతో ఉప్మా చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు అండ్ హై ప్రోటీన్ కూడాను. ఈ pesara rava upma బ్రేక్ఫాస్ట్గానే కాదు, నైట్ డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా క్విక్గా ఈ pesara rava upma ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 1 కప్పు పెసలు, 2 కప్స్ బియ్యం తీసుకుని మిక్సీ జార్లోకి ఫస్ట్ 1 కప్ పెసలు వేసి బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. పెసలు బియ్యం ఒకేసారి వేసి గ్రైండింగ్ వేసుకోకూడదు. ఫస్ట్ పెసలు బరుకుగా గ్రైండ్ చేసుకున్నాక రవ్వలాగా అవ్వాలి, నూకలాగా అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలాగే నెక్స్ట్ బియ్యం కూడా వేసుకుని రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు ఒకేసారి వేసి గ్రైండ్ చేస్తే బియ్యం లేట్గా మనకి గ్రైండ్ అవుతుంది, పెసలు త్వరగా గ్రైండ్ అయిపోతాయి. సో రెండు వేరు వేరుగా వేసుకుని ఇలా చూపిస్తున్న విధంగా రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న దాన్ని బాగా మిక్సప్ చేసేసుకోవాలి. పెసల రవ్వ అండ్ రైస్ రవ్వ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇలా చేసుకున్న పెసర రవ్వతోటి ఉప్మానే కాదు, ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఈ రవ్వని మనం 1 మంత్ వరకు కూడా ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉప్మా కింద చేసుకోవచ్చు, లేకపోతే దలసడట్టు కింద కూడా వేసుకోవచ్చు. రెండు బాగుంటాయి. మీకు ఒకవేళ దలసడట్టు రెసిపీ కూడా చూపించమంటే నాకు కమెంట్స్లో అడగండి, నేను తప్పకుండా ఆ రెసిపీ కూడా చేసి పోస్ట్ చేస్తాను.
రవ్వని ఒకసారి జల్లించుకుని పిండి మొత్తం తీసేసేయాలి, లేకపోతే పొడి పొడిలాడకుండా ముద్ద ముద్దగా ఉన్నట్టు ఉంటుంది ఉప్మా. ఇలా పిండి మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వతోటి మనం ఉప్మా చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద దలసడిగా ఉన్న గిన్నెని పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు, హాఫ్ ఇంచ్ అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసి ఇవి రెండు కూడా బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వాటర్ 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. 1 గ్లాస్ రవ్వ తీసుకుంటున్నట్టు అయితే 2 గ్లాసెస్ వాటర్ అనేది పర్ఫెక్ట్ రేషియో అండి దీనికి. ఇంకా 1.5 స్పూన్ సాల్ట్ వేసి ఇది బాగా బాయిల్ అయిన తర్వాత పైన 1 స్పూన్ ఆయిల్ వేసి ఈ రవ్వని వేసి ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ప్రెషర్ కుక్కర్లోని పెట్టి కుక్ చేసుకుంటున్నాను. 3 విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకోవచ్చు, లేకపోతే బయట అయినా సరే కుక్ చేయొచ్చండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్న బయట అయినా సరే అయిపోతుంది. కాకపోతే ప్రెషర్ కుక్కర్లో పెడితే మనకి ఈజీగా అయిపోతుందండి. ఇంక మధ్యలో తీసి కలపాలి ఇంకేం ఉండదు. జస్ట్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా బయటికి తీసి కలుపుకుంటే మనకి ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా పెసలు బియ్యం ఉప్మా రెడీ అయిపోయినట్టే. ఏదైనా గరిటెకి నెయ్యి అప్లై చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఆహా, ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి వేడి వేడిగా తింటే ఏదైనా ఆవకాయతోటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. మరిన్ని quick and healthy tasty recipes కోసం ఆహా ఏమి విందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.